రాజస్థాన్లోని భీల్వాడాలో ఒక వింత సంప్రదాయం ఉంది. హోలీ పండగ ముగిసిన వారం తర్వాత డోల్ అనే వేడుకను నిర్వహిస్తారు. ఇందులో బతికున్న వ్యక్తిని పాడెపై పడుకోబెట్టి ఊరేగిస్తారు. రంగులు చల్లుకుంటూ సంగీత వాయిద్యాలతో shavyatra సాగిస్తారు. చిత్తోర్గఢ్ భవనం నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్ర చివరకు ఆలయం వద్ద ముగుస్తుంది. ఊరేగింపులో వ్యక్తి మధ్యలో లేచి కూర్చోవడం, నీళ్లు తాగడం చేస్తాడు. చివరికి ఆలయం వద్ద పాడెపై నుంచి దూకి పారిపోతాడు. అనంతరం పాడెను దహనం చేస్తారు. ఈ యాత్రలో మహిళలకు ప్రవేశం లేదు. భూతులు తిట్టుకోవడం ఆనవాయితీ. ఈ వేడుకకు 400 ఏళ్ల చరిత్ర ఉంది. సమాజంలో చెడు తొలగేందుకు నిర్వహిస్తారని స్థానికులు చెబుతారు. ఈ shavyatra వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.